హాయ్ అండి, అందరికీ నమస్కారం. తాజాగా మోందా తుఫాన్ ప్రజలను, ప్రభుత్వాన్ని వణికించింది. అసలు ఈ మోందా తుఫాన్ ఏం చేస్తుందని అందరూ భయం గుప్పెట్లో నాలుగు రోజుల పాటు ఇళ్లలోనే గడిపారు. తుఫాన్లు ఎలా పుడతాయి, ఆ తుఫాన్లకు అర్థం కాని పేర్లు ఎలా పెడతారు అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తుఫాన్ అంటే ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు తుఫాన్ అంటే ఏంటి? ఎక్కడైతే అధిక గాలులుంటే ఆ ప్రాంతాల్లో అధిక పీడనం అంటారు. అతి తక్కువ గాలులున్న ప్రాంతాన్ని అల్పపీడనం అంటారు. మరోవైపు గాలుల్లో వేడిగాలి, చల్లగాలి ఉంటాయి. వేడిగాలి తేలికగా ఉండి సులభంగా ఆకాశం వైపు వెళ్తుంది. ఇక చల్లగాలి నెమ్మదిగా భూమి వైపు పయనిస్తుంది. భూమి వాతావరణాన్ని గాలి సమీపిస్తున్న కొద్దీ ఆ గాలి చల్లబడుతుంది. గాల్లో ఉన్న ఆవిరి ఘనీభవించి మంచు స్ఫటికాలుగా ఏర్పడతాయి. ఆ తర్వాత అవి మేఘాలుగా ఏర్పడి కొన్ని చోట్ల సుడులు తిరుగుతూ మరింత గాలిని గ్రహిస్తాయి. ఈ అల్పపీడనం తీవ్రమైతే వాయుగుండంగా మారుతుంది. అది మరింత బలపడితే తుఫాన్గా మారుతుంది. కనీసం అరవై ఒక్క కిలోమీటర్ల వేగం లేదా ముప్పై తొమ్మిది ఎంపీహెచ్ఎస్ వేగంతో గాలులతో కూడిన తుఫాన్ సంభవించినప్పుడే ఆ తుఫాన్లకు పేర్లు పెడుతుంటారు. అసలు తుఫాన్కు పేర్లు ఎందుకు పెడతారు, పేర్లు పెట్టే సంప్రదాయం ఎప్పటి నుంచి మొదలైంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తుఫాన్కు ముందుగానే తయారు చేసిన పేర్ల జాబితా నుంచి పేర్లను ఎంచుకుంటారు. తుఫాన్ పేర్లు పెట్టే సంప్రదాయం రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైంది. United Nations Economic and Social Commission, World Meteorological Organization సంయుక్తంగా ఈ పేర్లు పెట్టే కార్యక్రమాన్ని ప్రారంభించాయి. ఇలా ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఆరు వాతావరణ కేంద్రాలు పనిచేస్తున్నాయి. వీటితో పాటు ఐదు ప్రాంతీయ ఉష్ణమండల తుఫాన్ హెచ్చరిక కేంద్రాలు ఉన్నాయి. ఈ కేంద్రాలు తుఫాన్ హెచ్చరికలు, సూచనలు చేస్తుంటాయి. అంతేకాదు, తుఫాన్లకు ఈ కేంద్రాలే పేర్లు పెడుతుంటాయి. ఈ ఆరు ప్రాంతీయ కేంద్రాల్లో ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి కూడా ఒకటి. ఈ కేంద్రాలు పదమూడు సభ్య దేశాలకు చెందిన తుఫాన్లకు చెందిన సమాచారం అందించడంలో ఈ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఒక్కో దేశం పదమూడు పేర్ల జాబితాను సిద్ధం చేసింది. రెండు వేల సంవత్సరంలో ఇరవై ఏడవ సదస్సును మస్కట్, ఒమన్ దేశాల్లో నిర్వహించారు. ఇందులో తుఫాన్లకు పేర్లు పెట్టడంపై ఒప్పందం జరిగింది. ఇక పలుమార్లు సభ్య దేశాల మధ్య చర్చలు జరిగిన తర్వాత రెండు వేల నాలుగు సెప్టెంబర్లో తుఫాన్లకు నామకరణం చేయడం ప్రారంభమైంది.
ఉత్తర హిందూ మహాసముద్రంలో సంభవించే తుఫాన్లకు పేర్లు పెట్టడం రెండు వేల నాలుగు సంవత్సరంలో మొదలైంది. హిందూ సముద్ర తీర ప్రాంతంలో ఎనిమిది దేశాలైన బంగ్లాదేశ్, ఇండియా, మాల్దీవులు, మయన్మార్, ఒమన్, పాకిస్తాన్, శ్రీలంక, థాయిలాండ్ పేర్లలోని మొదటి ఆంగ్ల అక్షరాలను జాబితా ఆధారంగా తుఫాన్లకు పేర్లు పెట్టారు. అట్లాంటిక్ తుఫాన్లకు ప్రపంచ వ్యాప్ వాతావరణ సంస్థ డబ్ల్యూఎంఓకు చెందిన హరికేన్ కమిటీ పేర్లు పెడుతుంది. పసిఫిక్ తుఫాన్లకు ఆసియా దేశాలకు సంబంధించిన జాబితా నుండి పేర్లు పెడతారు. ఇవి స్థానిక భాషలు, సంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకు రెండు వేల పన్నెండులో టైఫూన్ టెంబిన్ అనే పదానికి తుల అనే జపనీస్ పదం పేరు పెట్టారు. హిందూ మహాసముద్రంలో వచ్చే తుఫాన్లకు భారతదేశం, బంగ్లాదేశ్, ఒమన్ వంటి దేశాల పేర్లు పెడతారు. రెండు వేల పంతొమ్మిదిలో దక్షిణాసియాలో కొన్ని ప్రాంతాలను నాశనం చేసిన తుఫాన్ ఫనీ పేరు బంగ్లాదేశ్ పెట్టింది. తుఫాన్లకు పేరు పెట్టడంలో కూడా కొన్ని నిబంధనలున్నాయి. ఆ నిబంధనలు ఈ దేశాలు నిర్వహించుకున్న సమావేశంలో డిక్లేర్ చేసుకున్నారు. అవి ఏంటో తెలుసుకుందాం. ఇష్టానుసారంగా తుఫాన్లకు ఎవరు పడితే వారు పేరు పెట్టకూడదు. రాజకీయ, మత, సాంస్కృతిక, లింగ భేదాలు, చిహ్నాలకు అతీతంగా పేర్లు ఉండాలి. క్రూరత్వాన్ని సూచించేలా తుఫాన్ల పేర్లు ఉండకూడదు. ఏ వర్గం మనోభావాలు దెబ్బతినకుండా తుఫాన్ల పేర్లు ఉండాలి. సులభంగా గుర్తు పెట్టుకునే విధంగా ఈ పేర్లనేవి ఉండాలి. ఇంగ్లీష్లో ఎనిమిది అక్షరాల కంటే ఎక్కువగా ఈ పేర్లు ఉండకూడదు. ఈ నిబంధనలు అనుసరించే వాతావరణ కేంద్రాలు పేర్లను నిర్ణయిస్తాయి.